జగిత్యాల జిల్లా మెట్పెల్లిలో వయో వృద్ధులైన కన్నవారిని విస్మరించిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని మెట్పెల్లి ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్ హెచ్చరించారు బుధవారం మెట్పల్లి టౌన్లో తెలంగాణ సీనియర్ సిటిజన్ అసోసియేషన్స్ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో వృద్ధులు సంరక్షణ చట్టంపై అవగాహన గోడ పోస్టర్లు కరపత్రాలు ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ వృద్ధులకు సంరక్షణకు రెండు వేల ఏడులో రూపొందించిన సీనియర్ సిటిజన్ యాక్ట్ రెండు వేల పదకొండులో రూల్స్ ప్రజల్లోకి తీసుకువెళ్ళే కార్యక్రమం అభినందించారు దానికి చాలా మంది ప్రజలకు అసలు వయోవృద్ధులకు కూడా అవగాహన కలగడం లేదు అందుకొనండి మా తెలంగాణ ఆర్ సీనియర్ సిటీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు గారికి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముప్పై మూడు జిల్లాల్లో ఈ కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు ఆ భాగంగానే ఈరోజు గౌరవ మెట్పల్ లాడ్యూ గారితో ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టం అవగాహన ఆవిష్కరింప చేసుకున్నాం మరి చేసుకున్న ఆవిష్కరించినందుకు గౌరవ ఆర్డిఓ గారికి అభినందనలు మరి అట్లాగే ఈ కోర్టు మన మెట్టల్ డివిజన్లో మరి చాలా కేసులను రాష్ట్రంలో ఒక నెంబర్ వన్గా మరి పరిష్కరిస్తున్న గౌరవ ఆర్టీఓ శ్రీనివాస్ గారికి మా సంఘం తరఫున అభినందనలు చెప్తూ ఉన్నాం మరి ఏ రాష్ట్రంలో కూడా ఏ ఆర్టీఓ చేయనటువంటి రీతిలో మరి ముప్పై తొంభై రోజులలో పరిష్కరించాల్సిన కేసులను కేవలం పది రోజుల్లో కొన్ని ఇరవై రోజుల్లో ముప్పై రోజుల్లో కూడా పరిష్కరిస్తూ ఉన్నారు అంతేకాకుండా మరి వారికి భోజన సదుపాయాలు కూడా కల్పించడం ఏ ఆర్డియో కూడా రాష్ట్రంలో కల్పించలేదు కానీ గౌరవం మా మెట్పల్లి ఆర్డియో గారు కల్పించడానికి వారు ప్రత్యేకంగా మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటీ అసోసియేషన్ తరఫున అభినందిస్తున్నాం కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం మరి వయోవృద్ధులు ఎవరైనా కానీ మా కురుట్ల మెట్పెల్లి డివిజన్లో ఈ మెట్పెల్లి మన ఇబ్రహీంపట్నం మల్లాపూర్ ఈ మండలాల మెట్పల్లి మండలాల ప్రజలు ఎవరైనా వారికి ఈ నిరాదాలకు గురైన తల్లిదండ్రులు మా ఇక్కడ మెట్పల్లి డివిజన్ అధ్యక్షుడు ఓజల బుచ్చిరెడ్డి గారిని అట్లాగే కార్యదర్శి గమలాకర్ రెడ్డి గారిని కోశాధికారి వెలుపుల ప్రభాకర్ రావు వీళ్ళని సంప్రదించినట్టయితే వీళ్ళే వారి తరఫున పిటిషన్లు రాసి గౌరవ ఆర్డో గారికి సమర్పిస్తారు మరి ఆ కేసులలో కూడా వారు వారి తరపున ఉండి వారి వాదనలు కూడా మరి గౌరవ ఆర్డో గారు వినిపించి వాళ్ళకి న్యాయం చేకూర్చడానికి కూడా ప్రయత్నిస్తారని తెలుపుతూ మరి ఏదైనా వయోవృద్ధులు వారికి సమస్యలు ఉంటే ఇక్కడ సమ మన మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మెట్రో డివిజన్ వారు సంప్రదించాలి అట్లాగే ఏ కేసులైనా కానీ డైరెక్ట్ ఆర్డియో గారికి కూడా మీరు పిటిషన్లు ఇచ్చుకోవచ్చు అని తెలుపుతూ మరి మరొకసారి మా గౌరవ ఆర్డియో గారికి మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు అభినందనలు చెప్తున్నాం వయోవృద్ధుల మరియు సీనియర్ సిటిజన్స్ సంక్షేమ చట్టం రెండు వేల ఎవరైనా వృద్ధులు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ నిరాదరణకు గురైనట్లయితే వారి మెయింటెనెన్స్ కోరు అంటే వైద్య సదుపాయాలు కానీ నివాస వస్తే సదుపాయాలు కానీ ఈ సందర్భంలో ట్రిబ్యునల్ మిమ్మల్ని ఆశ్రయించవచ్చు నేను ఈ జిల్లాలో కానివ్వండి ఈ డివిజన్లో కానివ్వండి రాయ అశోక్ గారు మరియు కూచిరెడ్డి గారు జనాల్లో అవేర్నెస్ కల్పించి ఎవరైతే నిరాదరణకు కుదర్చుకోవాలన్నారో అప్లికేషన్స్ ఈ ఇవ్వాలని చెప్పేసి వారు ప్రోత్సహిస్తున్నారు నిజంగానే మా దగ్గరికి వచ్చిన పిటిషన్లో మేము అతి త్వరలో తొందరలోనే అంటే చట్ట ప్రకారం తొంభై రోజులు నిర్ణీత వ్యవధి ఆ తొంభై రోజుల కంటే ముందుగానే ఆ ఫిర్యాదును పరిష్కరించడం జరుగుతుంది ఎవరైనా ఈ చట్ట ప్రకారము తప్పు చేసినట్లయితే ఈ చట్ట ప్రకారము వారు ఇచ్చిన ఆర్డర్ను కూడా ఉపయోగ చేయకుంటే ఫర్దర్గా మేము యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది ఒక్కొక్కరికి మెయింటెనెన్స్ కింద ప్రతి నెలకు అంటే పదివేల దాటకుండా వారి యొక్క వారికి నిర్మాన మెంటెనెన్స్ కింద ആഡർ പ <coughs>